అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కన్ను వేసి ఉంచినటువంటి స్త్రీ తను ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు బయట పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక స్త్రీ మిమ్మల్ని పగ తీర్చుకోవడానికి కూడా చూస్తారు. అయితే మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఏ స్త్రీ వల్ల అయినా సరే మీకు హాని జరగకుండా ఉండాలంటే ఈరోజు మీరు ఖచ్చితంగా నుదుటిపైన తెలుపు చందనంతో తిలకం వర్తించుకోండి. మరియు మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. ఇలా చేస్తే కనుక మీకు ఏ విధమైన హాని దరిచేరదు, అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. మంచి మంచి సంబంధాలు రావడం ప్రారంభమవుతాయి. ఎవరికైతే మరి పునర్వివాహం చేసుకోవాలన్న ఆలోచన ఉందో వారికి కూడా కాలం కలిసి వస్తుంది. విశ్వాసం మరీ పెరిగిపోతుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. రెజల్యూషన్లు పంపించడానికి మంచి సమయము, మంచి పోటీతత్వం కూడా మీరు పెరిగిపోతుంది. ఇంటర్వ్యూలో విజయవంతులు అవుతారు. వ్యాపారం బలంగా మారిపోతుంది. మంచి వేగంతో కదులుతారు. వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు ఆస్తి నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు పూజలు చేస్తూ ఉండాలి. మరియు ఎల్లప్పుడూ కూడా మరి చక్కగా వెండితో తయారు చేసినటువంటి చిన్ని గణపతి విగ్రహాన్ని మీరు సమీపంలో ఉంచుకున్నట్లయితే మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. సమస్యలన్నీ కూడా చక్కగా పరిహారం అయిపోవడం ప్రారంభమవుతాయి. అకస్మాత్తుగా డబ్బు చేతికి అందుతుంది. అప్పులు ఎవరి దగ్గర ఈరోజు మీరు తీసుకోకండి. సాధారణమైనటువంటి ప్రవర్తనను కొనసాగించండి. ఎక్కువగా ఉద్రేకంగా మాట్లాడకండి. కోపాన్ని నియంత్రించుకోండి. భార్య పిల్లలతోటి చక్కని సమయాన్ని గడిపే ప్రయత్నాలు చేయండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. లేకపోతే వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మానసిక ఆవేదన కారణంగానే మరి ఈరోజు వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా చింతించేటటువంటి విషయాలను మీరు దరిచేరనివ్వకండి. ఎక్కువగా చింతించకండి. ఏ విషయంలోనైనా సరే మీరు చాలా బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు వల్ల ఏ విషయంలో కూడా మీకు మరి చక్కటి పరిష్కారం అనేది దొరకదు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలను మానుకోండి. ఉత్తమమైనటువంటి ప్రవర్తనను కొనసాగించండి. భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ప్రేమికులకు శుభదినము. ఎవరైతే ప్రేమికులకు గొడవలు ఉన్నాయో వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం కొరకు మరి ఈరోజు మరి ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారు చక్కగా పసుపు రంగు వస్త్రాలను దానంగా ఇచ్చి మరి పూజలు చేయటం ద్వారా వారిద్దరి మధ్య ఉన్నటువంటి దోషాలు పరిహారమై వారికి నెగటివిటీ అనేది దూరం అయిపోయి మరి వారికి మధ్య ప్రేమ అనేది పెరిగిపోతుంది. లక్కీ సంఖ్య 62, లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఇక ఈరోజు పరిహారంలో మీరు చక్కగా మహాగణపతి మూల మంత్రము స్తుతిని 11 సార్లు ఉదయం, 11 సార్లు సాయంత్రం పూట జపించండి. మరియు వినాయకునికి పూజలు సమర్పించండి. దుర్వా సమర్పించండి. నైవేద్యాన్ని లడ్డూలకు నైవేద్యంగా పెట్టి మరి చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టండి. మీకైతే ఇక శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.